అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి నవంబర్ 18 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఈ గురువు గారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యలను ఈ గురువు గారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి, 100% పరిష్కారం చూపిస్తారు. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీరు ఇంతకాలం అనుభవించిన దుఃఖాలకి, ఆర్థిక ఒత్తిళ్లకి, కుటుంబ సభ్యుల దూరము, స్నేహితుల మోసము, మీ మనసులో నింపుకున్న ఆ బాధలు అన్నీ కూడా రేపటి రోజు భగవంతుడు మీకోసము ప్రత్యేకంగా సిద్ధం చేసిన 3 మహా శుభవార్తలు ఇప్పటి రోజు మీ జీవితానికి చేరువలో ఉన్నాయి. రేపటి రోజున మీ ఇంటి తలుపు తట్టి ఆనందం లోపలికి రాబోతుంది. ఈ శుభ ఫలితాల వెనుక మీ పుణ్యఫలం, దేవుని యొక్క కరుణ, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కలిసి అద్భుతమైన సమయాన్ని తెస్తున్నాయండి. కనుక మీరు రేపటి రోజున ఖచ్చితంగా కూడా ప్రతిరోజు కాకుండా రేపటి రోజు ఖచ్చితంగా మీలో మాత్రం ఒక కొత్త ధైర్యాన్ని, కొత్త ఆశను, కొత్త శక్తిని రగిలించబోతున్నాయి. రేపటి రోజున సంఖ్యాశాస్త్రంలో రేపటి రోజు మీకు ఒక ప్రత్యేకమైన స్థిరత్వం ఉంది. మీ స్థిరత్వము, కష్టానికి భయపడిన స్వభావం, పట్టుదల, సంపాదన శక్తి, బాధ్యత ఇవన్నీ మీ వ్యక్తిత్వం నుంచి వెలువడే శక్తులు. రేపటి రోజున ఈ అక్షరం పేరు మొదలయ్యేవారు ఈ రాశివారు ఏ పని చేసినా పద్ధతిగా, ప్రణాళికతో, నిబద్ధతతో చేస్తారు. వారిలోని నిజాయితీ, ఆత్మగౌరవము, ధర్మం పట్ల ఉన్న నమ్మకము, వాస్తవాన్ని అర్థం చేసుకొని సరైన నిర్ణయం తీసుకునే శక్తి ఇవి వారిని ఇతరుల కన్నా ప్రత్యేకంగా నిలబెడతాయి. వారు బయటకు కఠినం కనిపించినా లోపల ఎంతో మృదువైన హృదయం ఉంటుంది. తమ మనసును అందరికీ చూపరు. తమను నిజంగా అర్థం చేసుకున్న వారికి మాత్రమే హృదయం తెరుస్తారు. అందుకే రేపటి రోజున శుభకాలం వారికి జీవితంలో ఒక అసాధారణ మార్పును తీసుకురాబోతుంది. నాయకత్వ లక్షణాలు, వాక్చాతుర్యము, ఇతరులతో సులభంగా కలిసిపోవడము, ఆత్మవిశ్వాసము, కష్టపడి పనిచేయడం వంటి లక్షణాలు ఈ రాశి వారికి ప్రధానంగా ఉంటాయి. రేపటి రోజున ఈ రాశివారి పురుషులు, స్త్రీలు ఇద్దరికీ ఈ కాలం జీవితంలో ఒక స్వర్ణావకాశం లాంటిదండి. వీరి వ్యక్తిత్వంలో సహజంగా ఒక రాజసికత, ఒక శక్తి, ఒక నేతృత్వం దాగి ఉంటుంది. ప్రత్యేకంగా రేపటి రోజున సంఖ్యాశాస్త్రంలో 4 సంఖ్యకు ప్రత్యేక సాగుతారు. సత్యం, న్యాయం, నిజాయితీ పట్ల వీరు ఎప్పుడు కూడా నిలబడి ఉంటారు. మనసును అందరికీ చెప్పరు, కానీ ఒక్కసారి కానీ ఎవరో తమ హృదయంలోకి వచ్చారంటే ఆ బంధాన్ని జీవితాంతం కాపాడతారు. స్త్రీలకు ప్రత్యేక లక్షణాలు రేపటి రోజున ఖచ్చితంగా ఉంటాయండి. ఈ రాశి స్త్రీలు తమ కుటుంబానికి నిజమైన అదృష్టపు లక్ష్ములు. వారు అడుగు పెట్టగానే ఇంట్లో ఆర్థిక వృద్ధి, గౌరవం, శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయి. వారి తీర్మానాలు, వారి ధైర్యము, వారి పట్టుదల కుటుంబాన్ని ముందుకు నడిపించే శక్తి అవుతుంది. పురుషులకు ప్రత్యేక లక్షణాలు. ఈ పుట్టిన రాశి వారికి సహసిద్ధమైన నాయకులు. వారు ఏ రంగంలో ఉన్నా వ్యాపారం, ఉద్యోగం, రాజకీయాలు, సర్వీస్గా ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా. సంపాదనలో స్పీడ్ ఉన్నట్లే ఖర్చులు కూడా జాగ్రత్తగా నిర్వహించాలని తెలివి వీరిలో ఉంటుంది. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలండి, కోపం వారి జీవితంలో సమస్యలు రావడానికి ముఖ్యం కారణం ఇదే. అందుకే యోగా, ధ్యానం, శ్వాసాభ్యాసాలు వంటి సాధనలకు ప్రతిరోజు పాటిస్తే మాత్రము వారి శక్తి సరిగ్గా పనిచేస్తుంది. ఈ సూచనలు పాటిస్తే రేపటి రోజు ఈ రాశి వ్యక్తుల జీవితంలో అన్ని రకాల కూడా శుభఫలితాలు అయితే రాబోతున్నాయండి. ఈ రాశి వారు తమ స్వాతంత్ర, ఆత్మగౌరవం, గౌరవం కోసం చివరి వరకు కూడా నిలబడతారు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళు చాలా వరకు కూడా ప్రారంభం అంటే వారందరిలో ఒక ప్రత్యేకమైన ఆత్మసత్యం, రహస్యమైన ఆలోచన, నిబద్ధత ఉంటుంది. ఇవాళ మనం చెప్పబోయే విషయాలు మీ వ్యక్తిత్వానికి అచ్చుదిద్దినట్లుగా ఉంటాయండి. మీరు ప్రేమలో పడితే ఆత్మతో ప్రేమించేవారు. మీ ప్రేమ నిజాయితీతో, నిబద్ధతతో నిండి ఉంటుంది. కానీ ఒక్కసారి ఎవరు మోసం చేశారనుకోండి, ఇక ఆ వ్యక్తికి మీ జీవితంలో స్థానం ఇవ్వరు. మీరు క్షమించగలరు, కానీ మోసం చేసిన వారిని తిరిగి అంగీకరించే మా శక్తి మాత్రం కాదు. ఇక ఈ రాశివారు సాధారణంగా త్యాగ స్వభావం కలిగిన వారు. కుటుంబం యొక్క కోపము ఎంత చేయాలో అంతే ఎక్కువ చేస్తారు. తమ వాళ్ళ సంతోషం కోసము ఎన్నో బాధలను నిశ్శబ్దంగా భరిస్తారు. బయటికి వీరు కఠినంగా కనిపించినా మీ హృదయం మాత్రం ఎంతో మృదువైందండి. మీరు చాలా రొమాంటిక్గా, నమ్మకమైన ప్రేమలో పూర్తిగా అంకితమైన వ్యక్తులు అన్నమాట. ఇక ఈ రాశి వారి మాటల్లో శక్తి ఉంటుంది. ఒక్కసారి మాట ఇచ్చారంటే ఏ కష్టమైన ఎదుర్కొని నెరవేరుస్తారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు శత్రువులు ఉండటం సహజమండి. ఎందుకంటే మీ ఎదుగుదల, మీ ఆత్మవిశ్వాసము, మీ ధైర్యం చూసి కొందరికి అసూయ కలుగుతూ ఉంటుంది. కానీ దైవభక్తి, ముఖ్యంగా శివారాధన మీకు అప్రతిహతమైన మానసిక బలం ఇస్తుంది. మీరు పడిపోయినా మళ్ళీ లేచి నిలబడగల శక్తి మీలో ఉంటుంది. జీవితంలో ఎన్నో అవమానాలు, బాధలు, ద్రోహులు ఎవరైనా మీరు ఎరగరండి, మీరు మరింత బలపడతారు. ఇది మీ యొక్క ప్రత్యేకత. ఇక రేపటి రోజు ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి అన్ని రకాలు కూడా తప్పకుండా సానుకూల దృక్పథం కలిగి ఉన్నారండి. గతంలో వచ్చిన ప్రతికూల ఆలోచనలు, అనుమానాలు, భయాలు ఇప్పుడు పక్కన పెట్టి ధైర్యంగా ముందుకు సాగాలని సూచించారు. శివార్చన, ఆంజనేయ స్వామి యొక్క పూజలు మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున ఇవన్నీ వారి జీవితానికి అపారమైన సుఫలితాలను తీసుకొస్తాయి.
ఇక ఈ చిన్న ఆచారాలు చేయడం ద్వారా గ్రహదోషాలు తగ్గి జీవితం సానుకూల శక్తితో నిండి ఉంటుంది. రేపటి రోజున మీ జీవితంలో ముఖ్యమైన పనులు ప్రారంభించడం వారికి విశేషమైన అదృష్టాన్ని అందిస్తుంది. మెడలో ఖాదీ రంగు దారం ధరించడం ద్వారా దృష్టి దోషాలు, ప్రతికూల శక్తులు దూరమవుతాయి. ఇంటి పూజ స్థలంలో శ్రీ యంత్రం ప్రతిష్ఠించి ప్రతి సాయంత్రం నెయ్యి దీపం వెలిగించడం వలన దేవీ శక్తి అనుగ్రహం లభిస్తుంది. ఇది ఇంట్లో సంపద, శాంతి, సుఖ సమృద్ధులను పెంచుతుంది. ఈ చిన్న పరిహారాలు నిజాయితీతో పాటిస్తే వారి జీవితంలో విజయాలు, శాంతి, ఆర్థిక లాభాలు, అద్భుతమైన శుభవార్తలు వరుసగా చేరతాయి. ఇక కొత్త ఆరంభం, ఒక కొత్త వెలుగు వీరి జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది. మొదటి శుభవార్త మీ ఇంట్లో శాంతి, ప్రేమ, సౌఖ్యం తిరిగి చేరబోతుంది. ఇంతకాలం మీ కుటుంబంలో జరిగిన అపార్థాలు, మాటా పట్టింపులు, చల్లని వాతావరణము మీ ఇంట ఇవన్నీ కూడా రేపటి రోజున ముగింపు దశకైతే రాబోతున్నాయి. రాబోయే రేపటి రోజున మీకు మీ ఇంట్లో ఒక అద్భుతమైన శుభవాతావరణం ఏర్పడబోతుంది. ప్రేమ, అర్థం చేసుకునే స్వభావం, పరస్పర సహకారం మళ్ళీ మీ కుటుంబంలో నిలబడతాయి. భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ మరింత బలపడుతుంది. పాత మంచి రోజులు, మధురమైన జ్ఞాపకాలు మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి చిరునవ్వులు పూస్తాయి. పిల్లల విద్య, వారి ప్రవర్తనలో ఆశించిన సానుకూల మార్పులు వస్తాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. ఇక తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. బంధువులతో ఉన్న పాత గొడవలు, ఆస్తి సంబంధిత సమస్యలు సర్దుకొనబోతాయి. కుటుంబంలో శాంతి స్థిరపడుతుంది. ఇక ఈ శుభ మార్పులు మీ మనసును కూడా ప్రశాంతంగా మార్చి మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతాయండి. ఇది మీ కుటుంబానికి నిజమైన కొత్త ప్రారంభం అవుతుంది. ఇక రెండో శుభవార్త, ఆర్థికంగా బంగారు కాలం. గతంలో మీరు వేధించిన ఆర్థిక పొత్తులు, చేసిన అప్పులు, ఎదురైన అవమానించినన్నిటి కూడా ఇప్పుడు పూర్తిగా ముగింపు అయితే రేపటి రోజు మీకు ఖచ్చితంగా వరప్రసాదం చెప్పుకోవచ్చు. కొత్త ఆర్థిక మార్గాలు కనిపిస్తున్నాయి. మీరు పెట్టిన పెట్టుబడులు అద్భుతమైన లాభాలు ఇస్తాయి. అనుకోని ధనం, వారసత్వ ఆస్తుల నుండి లాభాలు, ఆగిపోయిన డబ్బులు చేతికి రావటము లాంటివి మీకు రేపటి అదృష్టం చేరబోతున్నాయి. వ్యాపారంలో పెద్ద లాభాలు, పాత ప్రాజెక్టులు నూతన అవకాశాలు, కొత్త ఒప్పందాలు మీ చేతిలో పడతాయి. రియల్ ఎస్టేట్ విషయంలో కూడా అదృష్టం మీ వైపు ఉందండి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశము, ఇల్లు మార్చే యోగాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బు నిర్వహణలో మీరు మరింత తెలివిగా మారి అనవసరమైన ఖర్చులను తగ్గిస్తారు. ఫలితంగా జీవిత శైలి మెరుగుపడుతుంది. ఆర్థిక స్థిరత్వము, సామాజిక గౌరవము రెండూ పెరుగుతాయి. ఇక మూడో శుభవార్త, ఉద్యోగం. మీ కెరీర్లో పదునైన ఎదుగుదల. ఉద్యోగం చేసేవారికి ఇది నిజమైన బ్రేకింగ్ అండి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు అయితే ఎదురు చూస్తున్న ప్రమోషన్లు, జీతం పెరుగుదల, ఆల్ సెటిల్మెంట్లు రేపటి రోజు మీకు ఖచ్చితంగా జరగబోతున్నాయి. అతిపెద్ద అనుకూల మార్పులు కూడా రేపటి రోజు మీ జీవితంలో అయితే ఖచ్చితంగా జరుగుతాయండి. ఇక రేపటి రోజు మీరు ఎదురుచూసిన ప్రమోషన్లు, జీతం పెరుగుదల కూడా మీకు అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీరు చేపట్టిన దాని కొత్త బాధ్యతలు కూడా నాయకత్వ పాత్రలు మీకు మరింత ఎత్తుకు తీసుకెళ్తాయి. సహోద్యోగులతో సంబంధాలు మెరుగే మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్న వారికి కొత్త భాగస్వామ్యాలు, సంస్థ విస్తరణ, ప్రభుత్వం యొక్క పనుల్లో ఉన్న అడ్డంకులు తొలగిపోవడము వంటి వరాలు వస్తాయి. మీ ఆలోచనలు మరింత సృజనాత్మకంగా మారి పెద్ద విజయాలకు దారితీస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయండి. చదువుతున్న విద్యార్థులకు మంచి ఫలితాలు, విదేశీ అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ మూడు శుభవార్తలు కలిసి వచ్చి మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శుభ పరిణామాలకు దారితీస్తాయండి. మీ ఎదుగుదల కుటుంబ సభ్యులకు గర్వకారణమవుతుంది. ఈ మహాద్రాగ్యానికి పూర్తిగా పొందడానికి ముందే మానసికంగా సిద్ధం కావాలి. రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా ప్రత్యేకంగా ఈ రేపటి రోజున ఈ రాశివారు అన్ని రకాల కూడా ఆరోగ్యాన్ని సాధారణంగా చూసుకుంటే అయితే మీకు అన్ని రకాల బాగుంటుంది. మీ జీవితం మరో కొత్త దిశగా తీసుకెళ్లే సువర్ణ అవకాశము, విజయము, ఐశ్వర్యం, కుటుంబ శాంతి, ఉద్యోగాభివృద్ధి ఇవన్నీ వచ్చి మీ తలుపు తట్టబోతున్నాయి. రేపటి రోజు మీ మనసు ప్రతికూల ఆలోచనలో నిలిచిపోవడం వలన పెద్ద తప్పు. అందుకే మీలో ఉన్న శక్తిని గుర్తుపెట్టుకొని విశ్వం పంపుతున్న సంకేతాలను గమనించి ముందుకు అడుగు వేయాలని తెలుసుకోండి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.